ఆయన చెప్పాడు, గత శాసనసభ ఎన్నికల్లో నేను మేనిఫెస్టోని ఇక్కడ విడుదల చేశాను. తెలంగాణలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని ఆయన ఉపన్యాసం ప్రారంభించాడు. అంటే రాహుల్ గాంధీకి సమాజం ఎట్టుపోతుందో, తన పార్టీ ఏం మాట్లాడుతుందో, తను ఏం మాట్లాడుతున్నాడో, తన పార్టీ ప్రభుత్వము ఏం చేసిందో కూడా తెలియని పరిస్థితుల్లో మరి ఈరోజు రాహుల్ గాంధీ ఉన్నాడు. రాహుల్ గాంధీని ఒకటే అడుగుతా ఉన్నాను, వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు కదా, ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండా ఇవి మీరు ఈరోజు మీ గ్యారెంటీలను టోటల్గా ఫెయిల్యూర్ అయ్యి గ్యారెంటీలుగా మారి ఈరోజు అబద్ధాలు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు బోధిస్తున్నట్టుగా ఉంది. తెలంగాణకు మాట ఇచ్చి జాతీయ స్థాయిలో నిలబెట్టుకున్నామంటాడు. దమ్ము ధైర్యం ఉంటే రాహుల్ గాంధీకి తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోకుండా ఈరోజు మాట్లాడే నైతిక హక్కు లేదు. చర్చకు సిద్ధంగా ఉన్నాను అడుగుతా ఉన్నాను. తెలంగాణ ప్రజల తరఫున నేను పాల్గొంటాను. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున రాహుల్ గాంధీ చర్చకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రెండు లక్షల రుణమాఫీ ఏమైంది రైతులకు? ఎకరాకు పదిహేను వేలు ఎక్కడ పోయాయి? ఈరోజు నిరుద్యోగ భృతి నాలుగు వేల నిరుద్యోగ భృతి ఎక్కడ పోయింది? ఈరోజు అంటున్న ఆయన మళ్ళా దేశంలో నిరుద్యోగులందరికీ లక్ష రూపాయల జీతంతో ఉద్యోగం ఇప్పిస్తాడట. మీరు తెలంగాణలో ఇస్తానన్నటువంటి నెలకు నాలుగు వేల నిరుద్యోగ భృతి దిక్కులేదు. ఆయన ఈరోజు దేశం గురించి మాట్లాడుతున్నాడు. ఉట్టికి ఎగరనోడు ఆకాశానికి ఎగురుతానన్నట రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి. అధికారంలోకి వచ్చినటువంటి తెలంగాణలోనే మీరు ఇచ్చినటువంటి హామీలకు, మీరు ఇచ్చినటువంటి డిక్లరేషన్కు, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలకు దిక్కు లేకపోతే ఈరోజు ఈరోజు దేశాల గురించి మాట్లాడుతున్నాడు.
అంతేకాదు, మోడీ గారు వచ్చిన తర్వాత ప్రజలు పేదరికంలోకి పోయారట. ఈరోజు చట్టబద్ధమైనటువంటి సంస్థలు అంచనా వేసి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటకు వచ్చారని తేల్చారు. కానీ రాహుల్ గాంధీకి ఇవేం తెలియదు, పాపం జాలేస్తుంది ఆయన చూస్తే. అవగాహన లేకుండా మిడిమిడి జ్ఞానంతో ఇన్ని రోజులైనా, ఇంత వయస్సు వచ్చినా, ఇన్నిసార్లు ఓడిపోయినా, ఇన్నిసార్లు ప్రజలు ఓడించినా, ప్రజలు చీదరించుకున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకర్త నాయకులు రాహుల్ గాంధీ నాయకత్వం మాకు అవసరం లేదని చెప్పినా ఇంకా నువ్వు అర్థం చేసుకోకుండా, మారకుండా, అవగాహన లేకుండా ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు. ఈరోజు మనం చేస్తా ఉన్నాను, రైతుల రుణమాఫీతో పాటు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని. మీరు తెలంగాణలో హామీ ఇచ్చినటువంటి రుణమాఫీ ఎక్కడ పోయింది? ఎందుకు మాఫీ చేయలేదు? ఈరోజు తెలంగాణలో చేయకుండా దేశంలో ఉద్ధరిస్తానని మాట్లాడతాడు. మద్దతు ధర ఉదాహరణకు వరి ధాన్యాన్ని తీసుకుంటే మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేశంలో పదమూడు వందల యాభై రూపాయలు ఉండేది. ఈరోజు ఆల్మోస్ట్ రెండు వేల రెండు వందలు దాటింది ఈ తొమ్మిది సంవత్సరాలలో. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మీరు అధికారంలో ఉన్నంత వరకు ధాన్యం ధర పదమూడు వందలు ఉండేది. ఈరోజు రెండు వేల రెండు వందల పైన ఈరోజు రైతులకు మేము మద్దతు ధర ఇస్తా ఉన్నాం. ఎవరు మద్దతు ధర పెంచారో ఈరోజు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కనీస వేతనం మీ ప్రభుత్వం ఉన్నప్పుడు పన్నెండు వేలు ఉండేది, ఈరోజు మేము పద్దెనిమిది వేలు చేశాం. ఈరోజు ఆయన కనీస వేతనం గురించి మాట్లాడుతున్నాడు.